హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి ఆస్తి పన్ను అయితే కనుక పెంచబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నాలుగవ రాష్ట్ర ఆర్థిక సంఘం సిఫార్సుల్లో కొన్నిటికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే గ్రామ పంచాయతీలు, పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థల పరిధిలో అంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా అదనపు బాదులకు వైకాపా సర్కార్ రంగం సిద్ధం చేసిందని చెప్తున్నారు. ఇందులో భాగంగా ఆస్తి పన్నును మరో ఐదు శాతం పెంచుకునేందుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇళ్ల నుంచి చెత్తను సేకరించే గ్రీన్ అంబాసిడర్లకు గౌరవ వేతనం చెల్లించేందుకు ఆస్తి పన్నులో ఐదు శాతం వినియోగ రుసుముగా చెల్లించాలని, ఈ మొత్తాన్ని ఆస్తి పన్నుతో కలిపి వసూలు చేయాలని నాలుగవ ఆర్థిక సంఘం చేసిన సిఫార్సులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పట్టణ స్థానిక సంస్థల్లో రెండేళ్లకు ఒకసారి ఆస్తి పన్ను రేట్లను కనీసం రెండున్నర శాతం పెంచడానికి అనుమతించాలని ఆర్థిక సంఘం సూచించగా ప్రతిపాదనలు అయితే సమర్పించాలని సీడీఎంఏ అంటే పురపాలక శాఖ కమిషనర్ని అయితే ప్రభుత్వం కోరింది. రాష్ట్రంలో ప్రజల్ని ఇప్పటికీ ఆస్తి పన్ను, చెత్త పన్ను పేరుతో ప్రభుత్వం పెద్ద ఎత్తున అయితే బాధిస్తోందని చెప్తున్నారు. ఇక రాష్ట్ర ఆర్థిక సంఘం సిఫార్సులను ఆమోదించడం ద్వారా ఆ పేరుతో మరింత పిండుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైందంటున్నారు. ప్రొఫెసర్ గుమ్మడి నాంచారయ్య అధ్యక్షతన ఏర్పడిన నాలుగవ రాష్ట్ర ఆర్థిక సంఘం రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పైవ తేదీన తొంభై ఒక్క సిఫార్సులతో తుది నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించింది. అందులో గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించి నలభై, పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించి యాభై ఒక్క సిఫార్సులు చేసింది. దీనిపై జనవరి ముప్పై ఒకటిన జరిగిన మంత్రిమండలి సమావేశంలో చర్చించారు. కొన్ని ప్రతిపాదనలు ఆమోదించి మరికొన్నిటిని పక్కన పెట్టింది. చర్యల నివేదికను గురువారం శాసనసభలో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో ఇక్కడ నుంచి అయితే ఆస్తి పన్నుకు సంబంధించి మరొక ఐదు శాతం అయితే కనుక పెంచి తీసుకోబోతున్నారు.